Hi friends, welcome to my channel. కొన్ని కొన్ని నేనైతే రీయూస్ ఐటమ్స్, ఇంకా వచ్చేసి నేను ఇంట్లో అయితే వంట రూమ్లో ఇంకా ఉపయోగపడే ఐటమ్స్ అయితే చూపిస్తానండి, తప్పకుండా చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఇలా దోసపిండి కోసమని నానబెట్టుకున్నానండి. రెండు గ్లాసులు స్టోర్ బియ్యము, ఒక గ్లాస్ వచ్చేసి ఉద్దిబ్యాళ్ళు, ఒక పిరికెడు శనగబ్యాళ్ళు వేసుకున్నా అండి. చాలా బాగా వస్తాయి దోశలు అయితే. చాలా స్పైసీగా వేసుకుంటానండి మేమైతే. చాలా స్పైసీ అంటే ఇష్టం మాకు, రెడ్గా కూడా వస్తాయి. ఈ విధంగా నేను చెప్పిన కొలతలతో మీరు దోశ పిండి గినక వేసుకుంటే తప్పకుండా దోశలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. రెండు గ్లాసులు బియ్యానికి ఒక గ్లాసు ఉద్దిబ్యాళ్ళు, ఒక పిరికెడు శనగబ్యాళ్ళు వేసుకోవాలండి. ఇలా చూడండి రెడ్గా ఎంత బాగా వచ్చాయో. మేమైతే స్పైసీగా దోశలు అయితే చాలా ఇష్టంగా తింటాం, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా అంటే చాలా ఇష్టం. చట్నీ కూడా చాలా బాగా టేస్టీగా చేస్తాను. చట్నీ కూడా నేను చేసి నా ఛానల్లో అయితే పెట్టాను, తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా ఉపయోగపడే వస్తువులు ఇంకా టిప్స్తో నేనైతే చూపిస్తాను. ఈరోజు కిచెన్కి ఉపయోగపడే వస్తువులు కొన్ని అయితే చూపిస్తానండి టిప్స్తో. ఇలా దోశ వేసుకున్నాక తింటున్నానండి నేనైతే. చాలా ఇష్టం నాకు స్పైసీ దోశ అంటే. మీలో ఎంతమందికి అంటే స్పైసీ దోశ అంటే ఇష్టం? మనం బయట కూడా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక దోశ తినకోకుండా నాలుగు దోశలు అయితే తింటామండి. ఇలా చట్నీ అయితే చాలా టేస్టీగా చేసుకుంటాను నేను. చట్నీ కూడా నా నా ఛానల్లో అయితే ఉంది, తప్పకుండా చూసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా పిల్లలు కూడా తినే విధంగా అయితే నేను చట్నీ చేస్తాను. ఇలా మనం ఆయిల్ వేసుకోవడానికి కిచెన్లో పెట్టుకుంటాం కదా డబ్బా, డబ్బా కింద ఇలా ప్లాస్టిక్ది కానీ స్టీల్ది కానీ ఇలా పెట్టుకుంటే మన కింద జిడ్డు అంటకుండా నీట్గా ఉంటుందండి కిచెన్లో అయితే. చూడండి డబ్బా, ఇది నూనె అండి, మనం ఆయిల్ ఇలా ఒక ప్లేట్ కానీ ఒక ప్లాస్టిక్ బిర్యానీ డబ్బా కానీ ఏదో ఒకటి కింద పెట్టుకుంటే మనకు అనేది నీట్గా ఉంటుంది, ఎక్కడ కాకుండా. ఇలా మనం ఆయిల్ తెచ్చుకుంటాం కదా, ఆయిల్ తెచ్చుకున్నప్పుడు మనం వెంటనే ఆయిల్ వేసేసుకొని పక్కన పడేస్తాం కదా ప్యాకెట్, అలా పడేయకుండా ఇలా మనము గోడ కానిచ్చేసుకుంటే దాంట్లో ఉండే ఒక స్పూన్ నూనె ఉంటుందండి. ఆ నూనె మొత్తం మనకు డబ్బాలో పడిపోతుంది. ఒక గంట ఉందనుకోండి మనకి ఇలా పెట్టేసుకోవచ్చు డబ్బాకి. ఈ గంట అయితే తీసుకున్నాను నేను. అంటే మనం తీసుకున్నప్పుడు వేసుకున్నప్పుడు గంట ఆయిల్లోకి చాలా ఉపయోగపడుతుంది. ఇలా అయితే నేను ఆయిల్ని అయితే ఒక్క డ్రాప్ కూడా వేస్ట్ చేయకుండా ఇలా అయితే చేసుకుంటా అండి. చూడండి ఇలా మనము డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు పెన్నంలో నూనె ఉంటుంది కదా, అది మొత్తం మనం చుట్టూ ఉండేది మొత్తం డబ్బాలో పడిపోతుంది. ఇలా పెట్టుకుంటే మనము పెన్నము ఇలా గోడ కానిచ్చేసుకుంటే పెన్నంలో ఉండే ఒక్క డ్రాప్ కూడా ఉండకుండా మొత్తం మనకు డబ్బాలో పడిపోతుంది. చూడండి ఎంత నీట్గా పడిపోతుందో. తర్వాత మనం పెన్నం క్లీన్ చేసుకుంటే అయిపోతుంది. తర్వాత వచ్చేసి ఇలాంటి బాటిల్ అయితే ఒకటి తీసుకున్నా అండి. దీనికి ఉండే స్టిక్కర్ అయితే తీసేసాను.
తీ తీసేసి నీట్గా మనము కత్తి హీట్ చేసుకుంటే చాలా బాగా నీట్గా వస్తుందండి బాటిల్ అయితే. హీట్ చేసుకొని కిచెన్లోనే దీన్ని అయితే కట్ చేస్తున్నా నేను. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఒకటి స్క్రూ డ్రైవర్ కానీ నీడిల్ కానీ తీసుకొని ఇలా హోల్స్ పెట్టుకోవాలండి. మనం హీట్ చేసుకుంటే గ్యాస్ మీద పెట్టి మనకు హీట్ అయిపోతుంది. హీట్ అయిపోతే మనం హోల్స్ పెట్టుకోవడానికి సింపుల్గా మనం ఇలా పెట్టేసుకుంటే ఒకసారి హీట్ చేసుకుంటే హోల్స్ దండిగా పెట్టుకోవచ్చండి. ఇలా అయితే బాటిల్ మొత్తం హోల్స్ పెట్టేసుకోవాలి నీట్గా, కింద చుట్టూ మొత్తము. చాలా యూస్ఫుల్ అండి ఇదైతే మన కిచెన్లోకి చాలా ఉపయోగపడుతుంది. మనం జ్యూసులు వాటర్ ఏమైనా తెచ్చుకున్నప్పుడు వాటర్ బాటిల్ పడేయకుండా ఇలా అయితే మనం యూస్ చేసుకోవచ్చు. మనకు వంట రూమ్లోకి చాలా ఉపయోగపడుతుందండి ఈ బాటిల్. ఇలా బాటిల్ తెచ్చుకుంటూనే ఉంటాం కదా, ఇలా మనం పడేయకుండా చాలా విధాలుగా అయితే ఉపయోగించుకోవచ్చండి. ఇలా హోల్స్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చండి మనం హీట్ చేసుకుంటే. ఇలా మనం క్యాన్ ఉంటుంది కదా, మనం డీప్ ఫ్రై చేసుకున్నాక ఆయిల్ ఉంటుంది కదా, దాంట్లోకి వేయాలంటే కింద మొత్తం పడిపోయి జిడ్డు జిడ్డుగా ఆయిల్ మొత్తం వేస్ట్ అవుతుంది కదా. అలా వేస్ట్ కాకుండా ఇలా బాటిల్ కట్ చేసుకొని మనము ఆయిల్ can మీద ఇలా పెట్టుకొని ఆయిల్ పోసుకుంటే ఒక్క డ్రాప్ కూడా కింద పడకుండా చాలా చాలా బాగా ఉపయోగించుకోవచ్చు దీన్ని అయితే. ఈ విధంగా దీన్ని ఇచ్చేసి మనం ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అంటే, మనము తిన్నాక గిన్నెలలో వాటరు మొత్తం ఏమైనా కరివేపాకు కొత్తిమీర అన్ని పక్కకు తీసింటాం కదా, అవన్నీ వేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనము ఈ ఈ బాటిల్ మనము కొన్ని రోజులు వాడుకొని పడేస్తే మళ్ళీ ఇంకొక బాటిల్ ఏదో ఒకటి తెచ్చుకుంటూ ఉంటాం కదా, మళ్ళీ ఇంకొకటి ఇలానే చేసుకొని మనం వంట రూమ్లో పెట్టుకుంటే మనకనేది చాలా నీట్గా ఉంటుందండి, బాగుంటుంది. పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి మా ఇంట్లో ఇదైతే ఫిల్టర్ అండి, water filter eighteen litres capacity అండి. ఇదైతే మేము తీసుకున్నాము. ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న మనము తెచ్చుకోకుండా వాటర్ అండి. కరెంట్ బిల్లు చాలా తక్కువ వస్తుంది, కరెంట్ బిల్లు ఎక్కువ ఎక్కువ రాదు. ఇదైతే ఫిల్టర్ అండి. దీంట్లో మనము ఫిల్టరు మనం ఫిల్టర్ మొత్తం దీంట్లో ఉండే డస్ట్ మొత్తం మొత్తం దీంట్లో ఉంటుంది. అది త్రీ మంత్స్కి ఒకసారి మనం క్లీన్ చేసుకోవాలి. ఇలా మనం తెచ్చిపెట్టుకుంటే ఈ ఎండలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. సారికి మనము రెండు మూడు క్యాన్లు అయితే అవసరం అవుతాయి కదా మనకు రోజుకి. ఇలా అయితే మేము ఫిల్టర్ బిగించుకున్నామండి. ఇప్పుడు ఇది బిగించుకున్న సిక్స్ మంత్స్ అవుతుంది, చాలా బాగుంది. ఇదైతే ఇక్కడ మనకు కనెక్షన్ ఇచ్చారు, మనకు సింకు దగ్గర ఉండే ట్యాప్కే కనెక్షన్ ఇచ్చారు. ఇది కట్ చేసి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వాటర్ పోయి అక్కడ మనకు ఫిల్టరే పైకి వాటర్ అయితే పడతాయి. అవి అయితే పైపులు అండి లోపలికి వెళ్తాయి.
చాలా యూస్ఫుల్ అండి. మనకి ఎన్ని లీటర్లు కావాలన్నా అన్ని లీటర్లు మనము మనం ఎన్ని క్యాన్లు మనం తెచ్చుకోలేము కదా ఎండలకి, చాలా ఒక క్యాన్ తెచ్చుకుంటే సరిపోదు కదా. ఇలా ఇదైతే మనం ఎన్ని క్యాన్లు కావాలన్నా డైలీ అన్ని క్యాన్లు మనకు ఫిల్టర్ అయిపోయి మనకు వాటర్ అయితే వస్తాయి. ఇలా వాటర్ అన్ని వేస్ట్ చేయకుండా ఒక బకెట్లో పట్టుకొని మనమైతే చెట్లకు పోసుకోవాలి. ఎక్కడ పో మనకు వాడుకోకూడదు అసలు. ఇలా అయితే నేను ఈ ఫిల్టర్కి సంబంధించి పేపర్స్ కూడా దానిపైన పెట్టానండి. ఎక్కడైనా పెట్టినా అంటే మర్చిపోతానని దానిపైన పెట్టాను. ఎప్పుడన్నా ఏమన్నా రిపేర్లు వస్తే టక్కుని తీసి ఇవ్వచ్చు అని అని చెప్పి. మాకైతే ఇంతవరకు రిపేర్ ఏం రాలేదండి. మనము త్రీ మంత్స్కి ఒకసారి చేంజ్ చేసుకోవాలి ఫిల్టర్ అనేది. ఆ ఫిల్టర్ వాళ్ళే వచ్చి చేంజ్ చేస్తారు. అదైతే దానికి ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారండి. త్రీ మంత్స్కి ఒకసారి ఫిల్టర్ మనం చేంజ్ చేసుకోవాలి. చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ ఎండలకైతే. తప్పకుండా మీ ఇంట్లో కూడా బిగించుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో ఉండే వాళ్ళైతే క్యాన్లు మోసి మోసి బ్యాక్ పెయిన్ కూడా వస్తుంది కదా. ఇదైతే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.